ఆస్ట్రేలియాతో రెండో టీ ట్వంటీలో టీమిండియా ఒక రకంగా చెప్పాలంటే దూకుడిని బాగా ప్రదర్శించి చేరుకోవాల్సిన తీ లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది. అయితే పరిస్థితులను గౌరవించకుండా దూకుడుగా ఆడిన భారత బ్యాటర్లు మూల్యం చెల్లించుకున్నారు. ఇక దాంతో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట ఇరవై ఐదు పరుగులకు కుప్పకూలింది. ఓపెనర్ అభిషేక్ శర్మ ముప్పై ఏడు బంతుల్లో ఎనిమిది ఫోర్లతో రెండు సిక్స్లతో అరవై ఎనిమిది పరుగులతో ఒకే ఒక హాఫ్ సెంచరీతో రాణించగా హర్షిత్ రాణా ముప్పై ఐదు పరుగులు చేశాడు. దానిలో మూడు సిక్స్ మూడు ఫోర్లు ఒక సిక్స్ ఉంది. అంటే అతనికి అండగా నిలిచాడు. మిగతా బ్యాటర్లందరూ సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. ఇందులో ముగ్గురు బ్యాటర్లు అయితే అసలు ఖాతానే తెరవలేదు. ఆసీస్ బౌలర్లలో జోష్ హజల్వుడ్ మూడు వికెట్లు తీగా, ఇక బార్ట్లెట్, నాథన్ ఎల్లిస్ రెండు వికెట్లు తీశారు. మార్కస్ స్టోయినిస్ ఒక వికెట్ తీగా, ఇక అభిషేక్ శర్మ, హర్షిత్ రాణా ఇద్దరు రాణించడంతో టీమిండియా ఒక గౌరవప్రదమైన స్కోర్ అయితే అందించగలిగింది. లేదంటే వంద లోపే ఆల్అవుట్ అయిపోయే ప్రమాదం ఉండేదన్నమాట. అయితే టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన ఇండియాకు ఆశించిన ఆరంభం దక్కలేదు. తొలి బంతికే గిల్ను ఎంపైర్ అవుట్ అవ్వగా రివ్యూతో బయటపడ్డాడు. కానీ మూడో ఓవర్లో ఐదు పరుగులు చేసి మళ్ళీ జోష్ హజల్వుడ్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. అయితే ఆ వెంటనే సంజు శాంసన్ కూడా రెండు పరుగులకు నాథన్ ఎల్లిస్ ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేయగా, సూర్యకుమార్ యాదవ్ ఒకటి, తిలక్ వర్మ డకౌట్గా ఒకే ఓవర్లో పెవిలియన్ బాట పట్టారు. సూర్యకు ఒక లైఫ్ లభించినా కూడా దాన్ని యూజ్ చేసుకోలేకపోయాడు. అతను ఇచ్చిన సునాయాసమైన క్యాచ్ను వికెట్ కీపర్ జోష్ ఇంగ్లీష్ వదిలేశాడు. కానీ మరుసటి బంతికే సూర్య ఈజీ క్యాచ్తో వెనుతిరిగాడు. భారీ షాట్ ఆడే ప్రయత్నంలో తిలక్ వర్మ కూడా వికెట్ పారేసుకున్నాడు. ఇలాగా వీళ్ళేదో దూకుడుగా ఆడేద్దాము, అసలు మొదటి బంతినే సిక్స్తో స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళందరూ కూడా పెవిలియన్ బాట పట్టారు. అక్షర్ పటేల్ క్రీజ్లోకి రాగా టీమిండియా పవర్ ప్లేలో నాలుగు వికెట్లకు నలభై పరుగులే చేసింది. ఆచితూచి ఆడిన అక్షర్ పటేల్ ఏడు పరుగులు చేశాడు. తను కూడా అనవసరపు పరుగులకు ప్రయత్నించి రన్అట్గా వెనుతిరిగాడు. దాంతో భారత్ నలభై తొమ్మిది పరుగులకు ఐదు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ పరిస్థితుల్లో హర్షిత్ రాణాతో కలిసి అభిషేక్ శర్మ జట్టును ఆదుకున్నాడు. తనదైన శైలిలో బౌండరీలు బాదిన అభిషేక్ ఇరవై మూడు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. మరో ఎండ్లో హర్షిత్ రాణా కూడా పరుగులు రాబట్టాడు. ఈ ఇద్దరు ఆరో వికెట్కు యాభై ఆరు పరుగులు జోడించగా, ఇక తర్వాత హర్షిత్ రాణాని కూడా బార్ట్లెట్ క్యాచ్ అవుట్గా వెనుచేర్చాడు.